ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో Ammavari pilupu ద్వారా మనకు అందబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఇది నీతో మాత్రమే నేడు మాట్లాడవలసినటువంటి ఒక రహస్యం. కాబట్టి నీవు మాత్రమే నేను చెప్పేటువంటి మాటలను నీవు మాత్రమే ఒంటరిగానే విని తీరాలి. కాబట్టి ఈ సందేశం ద్వారా నీకు ఒక మంచి విషయాన్ని నీకు తెలియపరచడానికి ఈ విధంగా నీ ముందుకు వచ్చాను. మరి నీ తల్లి నీకు ఎందుకు ఈ విధంగా తెలియపరుస్తుంది అనేటువంటి విషయాన్ని నీవు తప్పకుండా తెలుసుకుంటావు కదూ. మరి ఆలస్యం చేయకుండా ఆ తల్లి తెలియజేయాలి అనుకున్నటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని మనం వివరంగా తెలుసుకుందామండి. మరి మొట్టమొదటిసారిగా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకొని, మా ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది అమ్మవారి యొక్క భక్తులకు మన వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇక అమ్మవారి యొక్క సందేశాన్ని తెలుసుకునే ముందుగా ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ విధమైనటువంటి సమస్య ఉన్నా కానీ, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, మీకు రాజకీయ సమస్యలు, ధన నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి వశీకరణ సమస్యలకైనా కానీ గురువు గారి దగ్గర అయితే మంచి పరిష్కార మార్గం అయితే లభిస్తుందండి. మనం ఎటువంటి అంటే ఏ విధమైనటువంటి దారిని అయితే ఏర్పరచుకోవాలి అనుకుంటున్నామో ఆ యొక్క దారికి సంబంధించినటువంటి గురువు గారు అయితే ఒక మంచి పరిష్కార మార్గాన్ని మనకు పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియపరిచి మీకున్నటువంటి సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అయితే ఖచ్చితంగా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే తెలియపరుస్తారండి. మనం ఎక్కడున్నా కూడా గురువుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే సంప్రదించవచ్చండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine triple eight triple four nine seven five. ఒక్కసారి సంప్రదించి చూడండి. ఖచ్చితంగా శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో గురువు గారు అయితే జ్యోతిష్యం చెప్పబడండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు, ఒక్కసారి సంప్రదించి చూడండి. ఇక అమ్మవారి యొక్క సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీవు మాత్రమే ఈరోజు నేను చెప్పేటువంటి మాటలను ఒంటరిగా శ్రద్ధగా వినమ్మా. నీవు చేసినటువంటి తప్పులను మునుముందు రోజుల్లో అలాగే నీ యొక్క తప్పులు నీవు చేయకుండా నేను చెప్పేటువంటి మీ మాటలను విని జాగ్రత్తగా పాటిస్తావు అని ఈ సందేశ రూపంలో నీ తల్లి నీ ముందుకు వచ్చింది. నా మాటలను తప్పకుండా పాటిస్తావు కదూ. చూడు, ఈ నెలలో నీకు కొన్ని ఇబ్బందులు అయితే ఎదురు కాబోతున్నాయి. కానీ ఈ నెలలో నీవు పడేటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఎంతో ధైర్యంతో వాటిని అన్నింటినీ కూడా అధిగమిస్తావు అని నాకు నీ మీద చాలా నమ్మకం ఉంది. మరి నాకు ఇవన్నీ కూడా ముందే తెలియపరిచి నన్ను ఎందుకు ఈ విధంగా బాధ పెడతావు తల్లి అని నీవు అడగవచ్చు. ఎందుకు అంటే కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి నీకు ఎదురైనప్పుడు నీవు నీలో ఉండేటువంటి ఆ యొక్క ధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్తగా ఉండాలి అని ముందే ఒక సూచన ద్వారా నీకు తెలియపరుస్తున్నాను. ప్రమాదాలు అంటే ఏవో పెద్ద పెద్ద ప్రమాదాలు అన్నట్లుగా, ఇబ్బందులు అనేవి పెద్ద పెద్ద ప్రమాదాలు అన్నట్లుగా ఏవో నెగిటివ్గా నెగిటివ్ థింకింగ్ అనేది అసలు నీలోకి చేరనివ్వకు. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, కుటుంబ సభ్యుల్లో కానీ ఎవరికైనా కానీ, లేదంటే ఇంకెవరికైనా కానీ, ఎవరికైనా అంటే ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు నిన్ను గురి చేసే విధంగా ఇలా కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి అని నీకు ముందుగానే తెలియపరుస్తున్నాను. కానీ ఇప్పటికే నీవు ఎన్నో సమస్యలను, ఇబ్బందులను ఎదుర్కొంటూ వస్తున్నావు. కానీ రాబోయే ఈ రోజుల్లో నీకు మరికొన్ని ఇబ్బందులు నీకు ఎదురవబోతున్నాయి. పెట్టనివ్వు. కాలం అనేది నీకు ఇంకెన్ని పరీక్షలైనా పెట్టవనివ్వు. మరి నీకు అసలు ఏంటి నీ బాధ? నీ తల్లి నీకు అండగా ఉన్నన్న నాళ్ళు నిన్ను ఏ ఇబ్బందులు కానీ, నీకు ఎదురయ్యేటువంటి ఏ సమస్యలైనా కానీ ఏది కూడా నిన్ను తాకలేదు. ఎవరూ కూడా నిన్ను బాధకు గురి చేసే విధంగా ఎవరు ఏమీ కూడా చేయలేరు. ఒకవేళ ప్రవర్తించినా వారు వారి యొక్క తప్పును తెలుసుకుంటారు. అయినా తప్పును తెలుసుకునే ముందుగానే వారు చేసినటువంటి పనికి కాలము అనేది తప్పకుండా వారిని అయితే శిక్షించి తీరుతుంది. ఇవి అన్నీ కూడా పక్కన పెట్టు. కానీ కొన్ని ఇబ్బందులు అనేవి నీకు ఎదురవుతూనే ఉంటాయి. కానీ నీవు ఒక మంచి విజయాన్ని అయితే సాధించబోతున్నావు. ఇబ్బందులు అనేవి నీవు ఎదుర్కొంటేనే కదా విజయం వెనుకున్నటువంటి రహస్యము అనేది నీకు ఒక మంచి అనుభూతిని కలిగింప చేస్తుంది. కాబట్టి చిన్న చిన్న అడ్డంకులు రావడం వలన ముందే నీవు నిరుత్సాహ చెందవద్దు అని నీకు ముందుగానే ఈ విధంగా తెలియపరుస్తున్నాను. త్వరలోనే నీ యొక్క సమస్యలు అన్నీ కూడా అన్నీ పరిష్కారం అవుతాయి. ఇక ఈ నెల తర్వాత వచ్చే నెలలో నీకు అన్నీ కూడా మానసిక ఇబ్బందులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. నీవు చేసేటువంటి ప్రతి పనిలో మంచి విజయాన్ని నీవు సాధించుకోగలుగుతావు. సాధించే విధంగా నేను చేస్తాను. ఇక నీకు చాలా అంటే చాలా మంచి సమయము అని నీకు చెప్పుకోవచ్చు. ముందే నీకు ఎందుకు తెలియపరుస్తున్నాను అంటే నిన్ను బాధ పెట్టాలని కాదు బిడ్డ. నీ యొక్క మనస్తత్వం అనేది చాలా సున్నితమైనది కదా. చిన్న మాట అన్నా కూడా, లేదంటే చిన్న సమస్య ఎదురైనా కూడా చాలా మానసికంగా దెబ్బ తీసుకునే విధంగా నీ యొక్క మానసత్వాన్ని, మనస్తత్వాన్ని అన్నిటినీ కూడా కోల్పోతావు. అలాగే బాధపడతావు, అదే సమయంలో భయపడతావు. ఎన్ని భయాలు ఉన్నా కానీ, ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ముందుగానే నేను నీకు అండగా నీ తల్లి స్థానంలో ఉండి చెబుతున్నాను అని నీవు ఎప్పుడూ కూడా భయపడవద్దని ఎన్నోసార్లు నీకు ధైర్యాన్ని చెబుతూనే వచ్చాను. అయినా నీవు అంటలేదు. మరో విధంగా ఈ విధంగా తెలియపరచడానికి నీవు నేను అండగా నీ తల్లి తోడుగా నీ వెన్నంటే ఉంటుంది అని చెప్తానికే నీకు ఈ విధంగా తెలియపరుస్తున్నాను. ముందుగానే నిన్ను హెచ్చరిస్తూ నీ మంచి కోరి చెబుతున్నటువంటి మాటగా నీవు స్వీకరించు. అన్ని ఆలోచనలు కూడా నెగిటివ్గా ఎప్పుడూ కూడా తీసుకోకూడదు. కొన్నిసార్లు నీకు ఎదురయ్యేటువంటి సమస్యల్లో నీ యొక్క ఆలోచనల్లో నీవు చిక్కుకొని ఎటు కదలలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా నీ తల్లి నీకు చాలాసార్లు సహాయం చేస్తుంది అనేటువంటి మాటను నీవు గుర్తుంచుకో. నీలో నాకు నచ్చేది ఏమిటో తెలుసా?
ఉన్నది ఉన్నట్లుగా చాలాసార్లు ఇదే విధంగా మాట్లాడుతూ వస్తావు. నిజాయితీగా బ్రతుకుతావు. ఎక్కువగా సమయాన్ని వృధా చేయడం నీకు ఏమాత్రము కూడా ఇష్టం ఉండదు. నీవు చేసేటువంటి పనిలో నీ యొక్క మాటలో ఏది ఏమైనా కానీ నిజాయితీ అనేది ఉంటుంది. నీ అలవాట్లను నీవు అలర్చుకొని నీ యొక్క పిల్లలకు కూడా మంచిగా చక్కగా ఒక జీవితాన్ని ప్రసాదించావు. కాలక్రమేణా నీకు పెరిగేటువంటి సమస్యల వల్ల ఈ మధ్య కాలంలో నీవు కొంచెం కొన్ని కొన్ని సమస్యల వైపు నీ యొక్క జీవితం దారితీసింది. దీనివల్ల నీవు చిత్ర విచిత్రంగా కొన్ని లేనిపోయినటువంటి ఆలోచనలు చేయడం మొదలుపెట్టావు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులు లోనైనటువంటి సమయాలు ఎన్నో ఉన్నాయి. అవసరమైనటువంటి సమయంలో డబ్బు అనేది నీకు ధనము అనేది లభించక ఎన్నో ఇబ్బందులకు గురి అయినటువంటి పరిస్థితులు కూడా నీకు ఎదురయ్యాయి. ఇట్టి సమయంలో కూడా అంటే నీ యొక్క అవసరం కోసమే నీ యొక్క బంధువులు నీ దగ్గరకు వచ్చి వారి యొక్క అవసరాలకు మాత్రమే చేయిచేపినటువంటి సమయాలు కూడా నీ యొక్క జీవితంలో ఎన్నో ఉన్నాయి. కానీ నీవు బాధలో ఉన్నప్పుడు ఎవరూ కూడా నిన్ను ఆదుకోలేదు అనేటువంటి బాధ దిగులు కూడా నీలో చాలా ఎక్కువగానే ఉంది. కానీ నీవు మాత్రం ఏమాత్రము కూడా తగ్గకుండా ఏకపక్షంగా సొంతంగా ఆలోచిస్తూ నీవే మంచి మంచి నిర్ణయాలను ఎంచుకోగలిగావు. చాలా మంచిదే. సమాజంలో నీకు ఉన్నతమైనటువంటి గౌరవాన్ని ఏర్పరచుకున్నావు, ఒక మంచి పేరును పొందుకోగలిగావు. కానీ నీకు మాత్రం ఈ మధ్య కాలంలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి ఏర్పడడం వలన కొంచెం నిరుత్సాహపడుతున్నావు. కాబట్టి ఎటువంటి బాధను నీకు వద్దు. ఇటువంటి సమయంలో అటువంటివి అన్నీ కూడా నీ నుండి దూరం అవుతాయి. నీవు ఏదైతే ప్రారంభించావో ఆ యొక్క పనిలో అదృష్టాన్ని పొందుతావు. అలాగే ఆ అదృష్టం వల్ల నీవు ఒక మంచి స్థితికి పొందుతావు. అలాగే నీ యొక్క కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా ముందు ముందు రోజుల్లో వారితో ఎంతో ఆనందంగా, సంతోషంగా, చాలా అంటే చాలా సంతోషంగా గడుపుతావు అని నేను ఎప్పుడూ కూడా నీకు అంటే ఏదో ఒక రూపంలో నీకు సహాయాన్ని ఖచ్చితంగా అందిస్తారు అని నీకు మరీ మరీ తెలియపరుస్తున్నాను. అలాగే నీవు కోల్పోయినటువంటి ఏవి అయినా కానీ చిన్నపాటి ధనం కావచ్చు, లేదంటే నీవు కోల్పోయినటువంటి ఏదైనా పదవి కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా కావచ్చు, ఇలా నీవు ఏదైతే పోగొట్టుకున్నానో అని బాధపడుతూ ఉంటున్నావో అటువంటివి అన్నీ కూడా మునుముందు రోజుల్లో నీకు తప్పకుండా అందిస్తాను అని నీకు నీకు తెలియపరుస్తున్నాను. ఇంకా నీకు చెప్పాలి అంటే ఏకకాలం నీవు ఏ విధమైనటువంటి ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ వచ్చావో అవి అన్నీ కూడా క్షణకాలంలో నీ నుండి అన్నిటినీ కూడా దూరం చేస్తాను. అలాగే నీవు ఏదైనా కానీ అంటే నా ఒక్క మనసుకు ఏది కూడా బాగోలేదు తల్లి, చాలా బాధగా ఉంది, ఏదో పోగొట్టుకున్నటువంటి వాడిలా ఎప్పుడూ కూడా టెన్షన్స్కు గురి అవుతూ ఉంటున్నాను, నా మనసు అంతా కూడా రకరకాలమైనటువంటి ఆలోచనలతో ఎప్పుడూ కూడా నెగిటివ్ ఆలోచనలతో నిండిపోతూ ఉంటుంది, ఏది చెయ్యాలి అన్నా కూడా భయానికి గురి అవుతూ వస్తున్నాను, ఇలా నా యొక్క మనసును ఈ విధంగా ఉండే విధంగా లేకుండా మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని కల్పించు తల్లి అని అనుకుంటూ ఉన్నావు కదా. ఇబ్బంది పడవలసినటువంటి అవసరమే లేదు నీకు. ఇంకా నీ యొక్క మనసును అంతా కూడా గందరగోళం చేసుకోవాల్సినటువంటి పనేమీ లేదు. ప్రశాంతంగా ఆధ్యాత్మికం వైపు అడుగులు వేయి. అలాగే నీ యొక్క ఇష్టదైవ నామస్మరణతో పాటు నీ కులదైవం యొక్క నామస్మరణ కూడా చేస్తూ ఉండు. అలాగే ఎవరైనా కానీ ఏదైనా కానీ అతిగా ఆలోచించడం మానేసేయి. నీ పనిని నీవు సక్రమంగా నిర్వర్తించుకుంటూ వస్తున్నావు కదా, అంతవరకు మాత్రమే ఆలోచించు. నీ ఉండేటువంటి వారి గురించి, నీ యొక్క కుటుంబ సభ్యుల వారి గురించి, నీ చుట్టుపక్కల ఉండేటువంటి వారి గురించి, నీవు ఎవరికైతే సహాయం చేయాలి అని అనుకుంటున్నావో కేవలం వారి గురించే ఆలోచిస్తూ నిజాయితీగా ధర్మబద్ధంగా నీ యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉండు. ఏ ఇబ్బందులు కానీ ఏ సమస్యలు కానీ నిన్ను అంటవు తాకవు. నేను ప్రమాణం చేసి మరీ తెలియపరుస్తున్నాను. నీలో ఉండేటువంటి భయాందోళనలు, ఆలోచనలు, నీకు ఉండేటువంటి మనస్తత్వమైనటువంటి విభేదాలు అన్నింటినీ కూడా తీసి పక్కన పెట్టు. నీ తల్లిని చూస్తూ కాసేపు నీ యొక్క తల్లి రూపాన్ని నీ మనసు నిండా కూడా నింపుకొని నీ తల్లిని ధ్యానిస్తూ నీ తల్లి రూపాన్ని నీవు ఒక్కసారి బయట పెట్టుకుంటూ నీ తల్లి యొక్క నామస్మరణ చేసుకుంటూ నాతోనే మాట్లాడుతూ రోజు మొత్తం మీద కొంచెం సమయాన్ని అయినా నా కోసం కేటాయిస్తావు అని నీ తల్లి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది. సంతోషంగా క్షేమంగా ఉండు, ఆయుర ఆరోగ్యాల సుఖ సంతోషాలతో ఉంటావు అని నీ తల్లి నీ నిన్ను దీవిస్తూ సెలవు తీసుకుంటుంది. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సో చూసారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.